మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి ఈ రోజున నమ్మకం శక్తి మీద, వారి శక్తి మీద వారికి నమ్మకం పెరుగుతుంది. అలాగే శక్తి సామర్థ్యాలతో అనుకున్న పని సాధించడానికి ఎక్కువ కృషి చేస్తారు. అంతేకాకుండా ఈ చేసే కృషిలో కూడా వాళ్ళకి వ్యక్తుల సహకారం, ఉన్నత స్థాయి వ్యక్తులు, అలాగే దైవ నిర్ణయంలాగా అంటే దేవుడి యొక్క ఆశీస్సులు లాంటివి లభ్యమవ్వడం, దాంతోపాటుగా తండ్రి, పెద్దలు, గురువులు మొదలైన వారి యొక్క ఆశీర్వచనాలు లాంటివి లభ్యమవ్వడం మొదలైన దానికి అవకాశం అనేది ఉంది. అదేవిధంగా దగ్గర ప్రయాణాలు కూడా, అది కూడా ఆధ్యాత్మికపరమైన దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఇందులో మనకి కనబడుతోంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో కొంత ఆర్థికంగా బాగుంటుంది అనుకునే మాటలో మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అధిక ఖర్చులకు అవకాశం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. ఆర్థికంగా రావాల్సిన ధనం ఆగిపోవడం వల్ల కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఉండే ధనం అనుకోకుండా ఎక్కువ శాతం ఖర్చు అవ్వడం వల్ల కావచ్చు, కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది కనుక దాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి ముందుగా చేయాలి. అలాగే దాంతోపాటుగా మీకు ఇష్టమైన వ్యక్తులు అంటే మీకు ప్రియమైన వ్యక్తుల కొరకు కూడా ధనాన్ని వెచ్చిస్తారు. ముఖ్యంగా వాళ్ళు మీ తోబుట్టువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం అనేది. అలాగే వా అంతేకాకుండా మీ ముఖ్యంగా మీరు విద్యాపరమైన విషయాల కొరకు ఏదైనా ఎదురు చూస్తున్నట్లున్నా కూడా దానికి సంబంధించిన విషయాల్లో తీవ్రంగా చర్చలు జరపడం, కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి గౌరవం, అలాగే ఉత్సాహం, వృత్తిలో ఒక రకమైన శ్రమకి తగిన గౌరవం మొదలైనవి లభించటం అనేది, అంతేకాకుండా ఆర్థిక విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, మంచిగా మాట్లాడి వ్యక్తులతో అనుకున్న పనులు సాధించుకోవడానికి అధిక శాతం కృషి చేయడం అనేది, అంతేకాకుండా రావలసిన ధనాన్ని చేతికి అందుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని ఏ విధంగా మళ్ళీ దాన్ని పాజిటివ్ వేలో యూటిలైజ్ చేయాలంటే ఎలా చక్కగా దాన్ని మళ్ళీ మనం మంచిగా ఉపయుక్తంగా వాడుకోవాలన్న విషయం మీద చర్చలు జరపడం అనేది, అలాగే కుటుంబ ఆదాయం పెరగడం, కుటుంబ ఆదాయానికి సంబంధించిన విషయాలు, వృత్తిలో సంబంధించిన విషయాలు కానీ వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.